Warangal జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెండ్లి వెంకటేశ్వర్లు గ్రామంలో ప్రజలను కలిసి సమస్యలను తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తానని ఆయన హామీ ఇస్తున్నారు. పేద ధనిక కుల మతాలు భేదం లేకుండా గ్రామంలో అందరినీ ఒకే విధంగా చూస్తానని, గ్రామ సమగ్ర అభివృద్ధి దిశగా అడుగులు వేసి ముందుకు తీసుకెళ్తానని, పక్షపాతం లేకుండా ప్రతి పేదవానికి సహాయం చేస్తానని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు, త్రాగునీటి సమస్యలు, డ్రైనేజీ వ్యవస్థతో పాటు ప్రజలకు అవసరమైన అన్ని వసతులను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు.
నాకు గిర్నిబావి గ్రామ సర్పంచ్గా పోటీకి అవకాశం కల్పించినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకొనుచున్నా. అలాగే గత పది సంవత్సరాలుగా నేను గిర్నిబావి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షునిగా గిర్నిబావి కాంగ్రెస్ కార్యకర్తలకు సేవలు అందించుకుంటూ ఇప్పుడు రాబోయేటువంటి సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత బ్యాట్ గుర్తు నాకు బ్యాట్ గుర్తు రావడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత మన గ్రామం గిర్నిబావి గ్రామానికి దాదాపు రెండు వేల ఐదు వందల మీటర్ల సీసీ రోడ్లు అవసరం ఏర్పడుచున్నవి. అలాగే ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే మన గ్రామానికి గిర్నిబావి గ్రామానికి టెంపుల్ అనేటువంటి లేదు. టెంపుల్ అనేటువంటి లక్ష్యాన్ని ముందు పెట్టుకొని టెంపుల్ నిర్మాణానికి గౌరవనీయులు మాధవరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మాధవరెడ్డి గారు కూడా మన ఎండోమెంట్ మినిస్టర్ గారితో అవకాశం తీసుకొని టెంపుల్ కూడా ఏర్పాటుకు సహకరించుట చేస్తామని తెలపడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ వీటన్నిటికీ సహకరించాలంటే నా గిర్నిబావి ప్రజలు నాకు బ్యాట్ గుర్తుకు ఓటేయాలని మరొకసారి మనవి చేసుకుంటున్నా. అలాగే గిర్నిబావి గ్రామానికి సైడ్ కాలువలు అంటే మురుకు నీళ్లు బాగా ఏర్పడి దోమలు చెత్త చెదారం ఏర్పాటు అవుతున్నది. దీన్ని కూడా నేను సర్పంచ్గా గెలుపొందిన వెను వెంటనే సైడ్ కాలువలు ఏర్పాటు చేయడం, మురికి నీళ్లు అనేటువంటిది ఊరి నుండి బయటికి పంపించడం జరుగుతుంది. దీంతో పాటు వీటన్నిటికీ ఈ విధంగా నేను చేయాలి అన్నట్లు ఏదుంటే నా గిర్నిబావి గ్రామ ప్రజలు నా బ్యాటు గుర్తుకు ఓటు వేయాలని మరొకసారి తెలియజేసుకుంటున్నా. వీటితో పాటు గిర్నిబావి గ్రామంలో శ్మశాన వాటిక అనేటువంటిది నీట్గా లేదు. అంటే నీట్గా అంటే ఆ పందులు కుక్కలు విపరీతంగా ఏర్పడుచున్నవి కాబట్టి శ్మశాన వాటికను చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు చేయడం మరియు అనారోగ్యం పాలవుతున్నటువంటి గ్రామ ప్రజలకు ఒకటి హాస్పిటల్ కొరకు మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎమ్మెల్యే గారు దానిపై స్పందించి మన గిర్నిబావి గ్రామానికి హాస్పిటల్ కూడా మంజూరికి వారు సహకరించడం జరిగింది. త్వరలో హాస్పిటల్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి నా గిర్నిబావి గ్రామ ప్రజలు బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మరొకసారి విన్నవించుకుంటున్నా. నాకు నా గ్రామ వార్డు మెంబర్లు నాకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ ప్రతి అన్ని విధాలుగా పనులు చేయడానికి సహకరించుతామని వాళ్ళు కూడా నాకు తెలియపరచడం జరిగింది. వీటన్నిటికీ నాకు సహకరించడానికి గ్రామ పెద్దలైనటువంటి అనుముల రాజరెడ్డి గారు, వలస రామూర్తి గారు, గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు మరియు ఇంకా కుక్కలగొన ఆంజనేయులు, యా రాజరెడ్డి తదితరులు చాలా మంది సహకరించడం జరుగుతుంది. కావున గిర్నిబావి గ్రామ ప్రజలందరూ బ్యాటు గుర్తుకు ఓటేసి మరొకసారి సహకరించాలని సవినయంగా కోరుకుంటున్నా.